నగరంలోని ముప్పై ఐదవ డివిజన్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్థానిక కార్పొరేటర్ శానకొండ బుచ్చిరెడ్డి హయాంలో జరిగిన ఈ కార్యక్రమంలో మహిళలు రంగవల్లులు వేసి ఆహుతులను అమితంగా ఆకట్టుకున్నారు. ఈ ముగ్గుల పోటీలలో గెలుపొందిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థాయిలో బహుమతులను అందజేయనున్నారు. ప్రతి ఏటా నిర్వహించే ఈ ముగ్గుల పోటీలలో ప్రథమ స్థానంలో నిలిచిన విజేతకు నగదు బహుమతులను ప్రదానం చేయనున్నారు.
జరపబడుతున్నటువంటి రంగుల వల్లి కార్యక్రమంలో చాలా బాగా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ కూడా మొదటి బహుమతిగా పది గ్రాముల వెండి కాయిను, సెక్ రెండవ బహుమతిగా ఐదు గ్రాముల వెండి కాయిను, మూడవ బహుమతిగా మూడు గ్రాముల వెండి కాయిన్ ఇవ్వబడడం జరుగుతుంది. మరియు కన్సోలేషన్ ప్రైజ్ కింద అందరికీ కూడా పాల్గొన్న మహిళలందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ విధంగానే జరుపుకుంటాము.
అన్ని పండుగలు బతుకమ్మ, దసరా, దుర్గామాత, వినాయక చవితి, టోటల్ పండుగలకు పండుగలన్నీ కూడా పండుగ సంక్రాంతి అన్ని పండుగలకు ఈ కాలనీలో ఈ గుడి రామాలయం ముందు ముందు గల్లీలో కూడా చాలామంది పాల్గొని విజయవంతం చేయుచున్నారు. వీళ్ళందరికీ ముఖ్యంగా నేను ఏంటంటే సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ఇలా సేవా సమితి వారికి అభినందనలు తెలుపుకుంటాను. ఎందుకంటే ప్రతి ప్రోగ్రాం వీళ్ళు ముందుండి చేస్తుండ్రు. చాలామంది చాలా పెద్ద మంది ఉన్నారు, కనకారెడ్డి గారు, సమ్మిరెడ్డి గారు పెద్ద మంది ఉన్నారు. చాలా పెద్దలందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఏంటంటే ఉత్సాహ కార్యక్రమాలు చేస్తున్నారు. వీరందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఈరోజు మొదటి బహుమతిగా పది గ్రాముల వెండి నాణెం, రెండవ బహుమతి ఐదు గ్రాములు, మూడవ బహుమతి మూడు గ్రాములు, మిగతా కూడా పాల్గొన్న వాళ్ళందరికీ కన్సల్టేషన్ పైసలు ఇస్తున్నారు. ఇందులో పాల్గొన్న వారికి మరియు ఈ పార్టిసిపేట్ చేసిన వారికి మరియు కాలనీ వాసులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.